హలో ఫ్రెండ్స్, నమస్తే. BSNL అత్యంత సరసమైన ప్లాన్, హైస్పీడ్ డేటా, మరెన్నో ఓటీటీ బెనిఫిట్స్ మీకోసం. ఇప్పుడే రీఛార్జ్ చేసుకోండి. అయితే ఈ బ్రాడ్బ్యాండ్ ప్లాన్ ద్వారా అప్లోడ్, డౌన్లోడ్స్ రెండింటికి మూడు వందల ఎంబీపీఎస్ వరకు స్పీడ్ అందిస్తుంది. జియో cinema, Sony live, G five సహా అనేక ఓటీటీ ప్లాట్ఫామ్ సులభంగా యాక్సెస్ చేయొచ్చు. BSNL కస్టమర్లకు గుడ్ న్యూస్. భారత సంచార్ నిగమ్ లిమిటెడ్ అత్యంత సరసమైన రీఛార్జ్ ప్లాన్ తీసుకొచ్చింది. ఈ కొత్త ప్రీమియం బ్రాడ్బ్యాండ్ ప్లాన్ ద్వారా ఓటీటీ బెనిఫిట్స్ పొందొచ్చు. BSNL మొబైల్ బ్రాడ్బ్యాండ్ నెట్వర్క్ను దేశవ్యాప్తంగా విస్తరించింది. ప్రభుత్వ యాజమాన్యంలో టెలికాం కంపెనీ తన పోర్ట్ఫోలియో వివిధ రకాల సరసమైన రీఛార్జ్లు అందిస్తుంది. అయితే BSNL అందిస్తున్న మూడు వందల Mbps three hundred Mbps plan BSNL అత్యంత ప్రీమియం బ్రాడ్బ్యాండ్ ఆఫర్ నెలకు పదిహేడు వందల తొంభై తొమ్మిది రూపాయల ధరకు అందిస్తుంది. డౌన్లోడ్స్, అప్లోడ్ రెండింటికి త్రీ హండ్రెడ్ ఎంబీపీఎస్ స్పీడ్ అందిస్తుంది. అయితే మీరు six thousand five hundred G B డేటాను వాడిన తర్వాత డేటా స్పీడ్ ట్వంటీ ఎంబీపీఎస్కి పడిపోతుంది. BSNL ఈ ప్లాన్తో పాటు అదనపు బోనస్ ఫ్రీగా ల్యాండ్లైన్ కనెక్షన్ అందిస్తుంది. అంతేకాదు, మరెన్నో ఓటీటీ బెనిఫిట్స్ కూడా ఆఫర్ చేస్తుంది. అందులో ప్రధానంగా జియో హాట్స్టార్, యుప్పు T V pack, Sony Liv, Zee five ఉన్నాయి. Lion gate lion gate play, Hungama, Shemaroo Me, Epic On కూడా ఉన్నాయి. ఈ మొత్తాన్ని fibre ultra O T T new plan అని చెప్పొచ్చు. అయితే ఇటీవల BSNL ఫోర్ జీ సర్వీస్ని ఇప్పుడు డెబ్బై ఐదు వేలకి పైగా ప్రదేశాల్లో అందుబాటులోకి ఉందని ప్రకటించింది. అయితే టెలికాం పోటీ ప్రొవైడ్ కారణంగా కస్టమర్ని కోల్పోతూనే ఉంది. ఈ విస్తరణ అనేది ప్రభుత్వ రంగం కష్ట సమయంలో అందుబాటులోకి వచ్చింది. డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ట్రాయ్ నివేదిక ప్రకారం BSNL దాదాపు మూడు లక్షల ఇరవై రెండు వేల మంది కస్టమర్లు కోల్పోయిందని వెల్లడించింది. అదృష్టవశాత్తు నవంబర్తో పోలిస్తే సంఖ్య స్వల్పంగా పెరిగింది. అయితే BSNL దాదాపు తొంభై ఒకటి పాయింట్ ఏడు మిలియన్ల సబ్స్క్రైబర్లను కలిగి ఉంది. అయితే ఈ ఏడాది చివరి నాటికి మరింత కస్టమర్లు పెంచుకునే అవకాశం ఉంది. ఎందుకంటే రీఛార్జ్ ప్లాన్స్ కూడా తక్కువ ధరలో అందించడమే దీనికి కారణం.